మెదక్ జిల్లా పాపన్నపేట మండలం నక్సన్పల్లి గ్రామ శివార్లో వెలిసిన ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీ ఏడుపాయల వనదుర్గామాత అమ్మవారు ఆషాఢమాసం మూడవ ఆదివారం ఫలాంబరి దేవిక భక్తులకు దర్శనమిచ్చారు. ఈ సందర్భంగా అర్చకులు పార్థివ శర్మ మాట్లాడుతూ ఫలాంబరి దేవిని దర్శించుకోవడం వల్ల సంతానం లేని వారికి సంతానం కలుగుతుందని అన్నారు. ఆషాఢమాసం ఆదివారం సెలవు దినం కావడంతో భక్తులు ఏడుపాయలకు తరలి వస్తున్నారు.
భూతేషు శక్తిరూపేణ సంస్థితా నమస్తస్యై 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 నమో నమః. శ్రీ ఏడుపాయల వనదుర్గా భవానీ దేవస్థానం తెలంగాణ రాష్ట్రంలోనే ఎంతో ప్రసిద్ధమైనటువంటి క్షేత్రము ఏడుపాయలు. ఇక్కడ వనదుర్గా అమ్మవారు స్వయంభూగా వెలిసినటువంటి తల్లి. మరి ఆషాఢ మాసాన్ని పురస్కరించుకొని మూడవ ఆదివారము ఈరోజు విశేషంగా అమ్మవారికి అనేక ఫలాలతో అలంకరించడం జరిగింది. సర్వవాంఛా ఫల ప్రదాయిని అమ్మవారు. ఫలము అంటే కోరిక. ఈ యొక్క ఫలాలను సమర్పించడం వల్ల అమ్మవారికి అనేకమైనటువంటి అనుగ్రహం, అమ్మవారి అనుగ్రహం కలిగి మనము ఎల్లవేళలా సుఖ సంతోషాలతో ఉంటాము. ఈ యొక్క అలంకరణలో ఉన్నటువంటి అమ్మవారిని దర్శించుకోవడం వల్ల ముఖ్యంగా సంతానం లేని వారికి సంతాన సౌఖ్యం కలుగుతుంది.